అయితే మన Kalwakurthy మండలం మొకరాల గ్రామం, నాగర్ కర్నూలు జిల్లా. ఇక్కడ మొకరాల గ్రామంలో మన సర్పంచ్గా కాంగ్రెస్ పార్టీ తరఫున సర్పంచ్గా పోటీ చేస్తున్నాను నేను. కాబట్టి దయచేసి ముకురాల గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాను. కాబట్టి నన్ను అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున అభ్యర్థిగా నన్ను గెలిపించి నన్ను ముందుకు తీసుకుపోతే మన గ్రామానికి అభివృద్ధి కలిగడానికి చెప్పని చేయడానికి నేను సిద్ధపడ్డాను. కాబట్టి మన అక్కలు కానీ, అన్నలు కానీ, తమ్ములు కానీ అందరూ దయచేసి నన్ను పార్టీ తరఫున సర్పంచ్ అభ్యర్థి గెలిపిస్తే మీకు అన్ని అవకాశాలు సాయశక్తులు నేను సాయం చేసి మన ఊరును ముందుకు తీసుకుపోద్దని చెప్పని నేను మనవి చేస్తున్నాను. ఏంటంటే మన ఊరికి సంబంధించినది అది మన మురికి కాలువలు కానీ, సీసీ రోడ్లు కానీ, కాబట్టి తాగడానికి మంచినీళ్ళు కానీ, మీకు అందరికీ నేను సాయశక్తుల అందుబాటులో ఉండి మీకు నేను సాయం చేయడానికి సిద్ధపడ్డాను. మీరందరూ దయచేసి మీకు అందరికీ ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. మీరందరూ నన్ను ప్రేమతోటి నన్ను అందరూ కలిసి గెలిపించి ముందుకు నడిపించాలని చెప్పని నేను కోరుతున్నాను. మన ఊరు సమస్యలు కూడా మన రోడ్లు కూడా బాగలేవు. నీళ్ళు కూడా వర్షాకాలం వచ్చిందంటే నీళ్ళు కూడా రోడ్ల పోటీ నీళ్ళు వచ్చి ముసలి వృద్ధులు కూడా జారిపడే అవకాశాలు ఉన్నాయి. కొన్ని రోడ్లు బాగాలేవు. ఒక్క మురికి కాలువ కూడా మన ఊర్లో ఒకటే ఒకటి హనుమాన్ టెంపుల్కి వెళ్ళిన ఒకటే మురికి కాలువ ఉంది తప్ప ఇంకా మురికి కాలువలు అనేటివి లేవు. అవన్నీ నేను చేస్తానని చెప్పని మీకు మనవిస్తున్నాను. కాబట్టి నన్ను మీరందరూ సహాయకారంతో మీరందరూ కలిసి నన్ను గెలిపించి నన్ను ముందుకు నడిపించినట్టుగా అయితే నేను ఊరికి అభివృద్ధి కలిగిస్తాను. సాయశక్తులు నేను చేస్తాను. మీకు మాటిస్తున్నాను, నేను తప్పకుండా చేస్తాను. మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్కారం.